ప్రకృతిలో అనేక రకాల ఆహారాలు ఉన్నాయి. పండ్లు, కూరగాయలు రకరకాల రంగుల్లో లభిస్తూ ఉంటాయి. అయితే భిన్న రంగుల్లో ఉండే ఆహారాలను తరచూ తినాలని పోషకాహార నిపుణులు చెబుతూ ఉంటారు. అలా తింటే పోషకాహార లోపం రాకుండా ఉంటుందట. ఎరుపు రంగులో ఉన్న ఆహారాలేంటి, వాటి వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దామా?
టొమాటోలు, యాపిల్స్, స్ట్రాబెర్రీలు, రాస్ప్బెర్రీలు, చెర్రీలు, ఎరుపు రంగు క్యాప్సికమ్ ఇలా ఎరుపు రంగులో ఉండే ఆహారాలను తరచూ తినాలని ఆహార నిపుణులు సూచిస్తున్నారు. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ల కారణంగా మన శరీరంలో ఉత్పత్తి అయ్యే ఫ్రీ రాడికల్స్ నిర్మూలించబడతాయి. దీంతో ఆక్సీకరణ ఒత్తిడి తగ్గుతుంది. కణాలకు జరిగే నష్టం, వాపులు తగ్గుతాయి. గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులు రాకుండా అడ్డుకోవచ్చు. గుండె ఆరోగ్యంగా ఉంటుంది. హార్ట్ అటాక్ రాకుండా సురక్షితంగా ఉంటారు. ఎరుపు రంగు ఆహారాల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలుంటాయి. ఈ ఆహారాల్లో ఉండే విటమిన్ సి, లైకోపిన్ చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. చర్మ కణాలు డ్యామేజ్ అవ్వకుండా రక్షిస్తాయి. దీంతో చర్మం కాంతివంతంగా మారుతుంది, యవ్వనంగా కనిపిస్తారు. ఎరుపు రంగు ఆహారాల్లో ఐరన్ కూడా అధికంగానే ఉంటుంది. ఇది రక్తం తయారయ్యేలా చేస్తుంది, రక్తహీనతను తగ్గిస్తుంది, నీరసం, అలసట నుంచి బయటపడేలా చేస్తుంది. ఇలా ఎరుపు రంగులో ఉండే ఆహారాలను తరచూ తింటూ ఉంటే అనేక లాభాలను పొందవచ్చు. మేము అందించిన ఈ సమాచారం మీ అవగాహన కోసమే. ఆరోగ్య సమస్యలున్నవారు వీటిని పాటించే ముందు వ్యక్తిగత వైద్యుడిని సంప్రదించడం మంచిది.